నెక్స్ట్ మళ్ళీ ప్రారంభోత్సవం వస్తుంది. వచ్చే నెలకే మళ్ళీ నేను ఎవరు చెప్పకూడదు ఈ సమస్య.
నేను వెనకలో ఉన్నాను రా. తమ్ముడు చూడు. పెద్ద తిరగమ్మా.
ఇటు అటువంటి తిరగమ్మా.
ఏమ్మా?
nellore rural నియోజకవర్గం 26వ డివిజన్ డ్రైవర్స్ కాలనీ 1. ఓ నెల రోజుల ముందు ఈ ప్రాంతానికి విచ్చేసినప్పుడు స్థానికుల కోరిక మేరకి ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఎంతో ఉందని ఏదైతే ఒక మాట చెప్పడం జరిగిందో ఆ రోజు నెల రోజుల్లో జమ్ము తీయిస్తామని, అదేవిధంగా అక్కడ గోడ కట్టిస్తామని, అదేవిధంగా ఈ డ్రైవర్స్ కాలనీ 1లో ఈ యొక్క కాలువలు నిర్మాణం చేస్తామని, రోడ్డు వేయిస్తామని మాట చెప్పడం జరిగింది. చెప్పిన మాట మేరకి జమ్ము పనులు పూర్తయినాయి. ఈరోజు గోడ పనులు, అదేవిధంగా కాలువ పనులు ప్రారంభమవుతూ ఉన్నాయి. కాలువ పనులు పూర్తవుతానే రోడ్డు కూడా ప్రారంభమవుతుంది. దాంతో డ్రైవర్స్ కాలనీ 1లో అన్ని రకాల సమస్యలకి దాదాపుగా పరిష్కారం దొరికినట్టు అవుతుంది. అదేవిధంగా డ్రైవర్స్ కాలనీ 2లో డ్రైవర్స్ కాలనీ 2 ప్రజల చిరకాల కోరిక హైవేకి రోడ్డు కావాలని, అంతే శశిరావు గారు అక్కడ 38 లక్షల రూపాయల వ్యయంతో ఆ రోడ్డు నిర్మించేదానికి టెండర్లు కూడా పిలిచాము. మరో వారం రోజుల్లో టెండర్లు కూడా పూర్తవుతాయి. మరో 15 రోజుల్లో డ్రైవర్స్ కాలనీ 2లో 38 లక్షల రూపాయలతో మొత్తం డ్రైవర్స్ కాలనీ 2 వాసులందరికీ మేలు చేసేటట్టు ఆ యొక్క రోడ్డు నిర్మాణం సాగుతుంది. స్థానిక డివిజన్ కార్పొరేటర్ బూడిద సుప్రజ అనేక రోజులుగా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో నేను అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నప్పుడు రోడ్డు వేయించడం జరిగింది. ఆ తర్వాత నేను అధికార పార్టీకి దూరంగా జరిగి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత నాతో పాటు బూడి సుప్రజ, వారి భర్త పురుషోత్తం యాదవ్ ఇద్దరు కూడా అధికారం దూరంగా జరిగారు. ఆ సమయంలో ఇక్కడ ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. డివిజన్ కార్పొరేటర్ బూడిద సుప్రజ కోరిక మేరకి ఏదైతే ఈ యొక్క ఈరోజు ఈ యొక్క నిధులన్నీ కూడా కేటాయించడం జరిగింది. స్థానికంగా ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ, జనసేన బీజేపీ నాయకులను కానీ అందరినీ నేను కోరేది, దగ్గరుండి ఈ యొక్క రోడ్లు, కాలువలు, ఈ యొక్క గోడ అన్నీ పూర్తి చేసుకుని తీరాలని, నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేయాలని, కాలువలు కట్టేటప్పుడు కాంట్రాక్టర్కి, అధికారులకి స్థానిక ప్రజలు సహకరించాలని, మళ్ళీ మళ్ళీ కూడా రావాలంటే అవకాశం రాదు. ఈ అవకాశాన్ని వృధా చేసుకుంటే ఇక మళ్ళీ కాలువలు కట్టుకోవాలన్నా కూడా సాధ్యం కాదు. ఆ దిశగా ఇక్కడ వారందరూ కూడా అందరూ సహకరించాలని చెప్పి నేను కోరుకుంటూ.
నమస్తే nellore. ఫ్యాషన్ ప్రపంచంలో సరికొత్త సంచలనం జేసీ మాల్ ఇప్పుడు మన nellore లో డిసెంబర్ 4న ప్రముఖ సినీ తారలచే అంగరంగ వైభవంగా శుభారంభం. మగువలను మహారాణులుగాను మగవారిని మహారాజులుగాను మార్చేసే అద్భుత వస్త్రాలను మీకు అందించడానికి మీ ముందుకొస్తోంది జేసీ మాల్. nellore ట్రంక్ రోడ్లో డిసెంబర్ 4న గొప్ప ప్రారంభం.